ఒకదాన్ని ఒకదాన్ని
నువ్వు బొట్టుకాన బొచ్చే అమ్మా అయ్యా నువ్వు బొమ్మ కూర అడుకు తెంగలరు. నువ్వు బొట్టుకాన బొచ్చే అమ్మా అయ్యా నువ్వు బొమ్మ కూర అడుకు తెంగలరు. ది దగ్గర గిర్ర గిర్ర గుండు గిరతా అంటే ది దగ్గర గిర్ర గిర్ర గుండు గిరతా అంటే గిర్ర నువ్వు చెప్పేది నీకు చేస్తాను ఏంద్రి?
గుండుకి గుండుకి.
గిర్ర నువ్వు చెప్పేది నీకు చేస్తాను ఏంద్రి? ఏ ఏ ఇదేంద్ర? ఏ ఏది ఇది?
ఏయ్ ఏయ్ బాబాయ్ ఏంది?
ఏ ఎవరు నువ్వా? ఏంద్ర ఏ ఎవరు నువ్వా? ఎవరురా?
ఏ దెబ్బ తగులుతుంది.
ఎందుకు తగిలిద్దిరా? ఏంద్రా దెబ్బలకి ఏంది ఇది? వేసిందిరా?
ఏయ్ ఏయ్
అరే ఈ తిరణాల బొమ్మలు అమ్మేవాడు ఉండొచ్చుండవు ఏతోనాయాల ఏతోనాయాల బొమ్మలు అమ్మేవాడు ఉండొచ్చుండవురా.
నువ్వు ఎట్లా గుగ్గిలేమి ఉన్నావు?
అయ్యో అమ్ముకురా తిరణయ్యా, లేకపోతే ఏడా తిరణాలు ఆడుతుందని వచ్చావంటారు.
తిరణాల ప్యాకెట్ ఆడేవాళ్ళ ఉన్నావు నువ్వు.
ఏడా తిరణాల వేసి వేసుకొని వచ్చావా?
ఎందుకు మొహం మీద కొడుతున్నా? మొహం మీద ఏయ్ మొహం మీద కొట్టి నన్ను మొహం బయలుతే
నువ్వు ఎవడు అసలు? మొహం మీద కొట్టేంద్ర నా దగ్గరికి ఎందుకు వచ్చావు? యాదవులు అంబిడి కొట్ట ఏంద్ర వేసేవేంద్రా వేసేవేంద్రా?
కుటకాలమ్మేవాడా మొహం మీద కొడుతున్నావా?
ఎవరు ఎవడు ఏడ ఎండి పెంటలేరే రకంలాగా ఉండవు నువ్వు.
నువ్వు ఎట్టున్నా బర్రి పెంటల పిడకలు కొట్టేవాళ్ళ ఉన్నావు నువ్వు.
తిరణాల బొమ్మలు అమ్మేవాడు ఉండట్టుండవు, తిరణాల బొమ్మలు అమ్మేవాడు లాగా ఉండవురా.
సరే నేనే మరి ఏయ్ మరి మాట చదువుతాను, నువ్వు చేయి సర్కసు, నువ్వు అట్టా ఉండవు.
తిరణాల సర్కస్ చేయరా లేక ఏంది నువ్వు చెప్పే మాట? సర్కస్ మొహం ఉన్నాయా? ఎవడు నీకు?
పైన అది కడతారు చూసావా?
ఏంది పైన కట్టేది?
తీగ తీగ మైళ్ళ ఉండవు నువ్వు.
నేనా? నువ్వో నేనురా? ఏడ బొమ్మలు అమ్మేవాడు ఉన్నట్టుండవు యాదవనాయాల.
సరే నేను బొమ్మలో నీకుందా?
సిగ్గులేదు శరం లేదు నీకు. ఎన్నిసార్లు చెప్పినా నాకేం పనిరా, నాకేం పనిరా?
నీకుందా?
నా దగ్గరికి వస్తా దేనికి రా యాదవ?
చెప్పి మాట చెబుతాను. కొత్త సంవత్సరం వస్తుందిగా, new ఇయర్ వస్తుందిగా, చీరాలు పెద్ద పెద్ద గ్రాండ్ ఫంక్షన్లు చేస్తున్నారు.
వస్తే వస్తే ఏం చేయమంట? చేస్తే ఏం చేయమంట? ఏం చేయమంట చేస్తే?
చేస్తే కాదు బాబాయ్, ఈ టెడ్డీ బేర్ వేసుకుని వాళ్ళ డ్యాన్స్ వేసాను. డబ్బులు ఇస్తారు వాళ్ళు, డబ్బులు ఇస్తారు.
ఎట్టెట్టేయాలయ్యా? ఎవడు ఎట్టెట్టేయాలరా?
ఇది వేసుకొని ఇగో, ఇది వేసుకొని డ్యాన్స్ చేయడం ఎట్టా?
ఏ చేసుకుంటా రే,
వేసుకొని ఇగో, ఇది వేసుకొని డ్యాన్స్ చేయడం ఎట్టా?
ఏ చేసుకుంటా రే, ఏ చేసుకుంటా? నేను డాన్స్ చేసేవాళ్ళ కాకపోతే అంటారు. నేను డాన్స్ చేసేవాళ్ళ కాకపోతే అంబిడి కొడుకు తోట తెస్తాను అనుకున్నా.
కొత్త సంవత్సరానికి పెద్ద పెద్ద పార్టీలు జరుగుతున్నాయి.
ఏ నాకేం అవసరం పెద్ద పెద్ద పార్టీలతో?
నువ్వు కనపడతావా టెడ్డీలో?
నాకేం పని రా? నేను డాన్స్ చేసేవాళ్ళ కాకపోతే
నువ్వు టెడ్డీలో కనపడతావా? టెడ్డీలో కనపడతావా?
కనపడతానో కనపడను. నేను డాన్స్ చేసేవాడు అనుకున్నా, లేకపోతే నేను కుర్రాడు అనుకున్నాను.
నేను కనపడ్డానా?
నేను డాన్స్ చేస్తాను.
డబ్బులు ఎంత ఇస్తారు? డబ్బులు ఎంత ఇస్తారు?
ఏ ఎవడు కావాలరా నీ డబ్బులు? ఎవడు కావాలరా యాదవ్ నా?
ఒక గంట సేపు ఎగిరామనుకో, ఎగరొచ్చు.
ఎవడు గంట సేపు ఎగిరే?
సరే మాట చెబుతాను, కొత్త కొత్త ఆడవాళ్ళు వస్తారు.
ఏం ఎగిరేది? నేను ఎగిరేదా? ఎగిరే వయసు అంటారు నాదే.
చెప్పేది నువ్వు, అందరూ వస్తుంటారు కదా, వాళ్ళ పక్కెళ్ళి మామూలుగా ఇట్ట పెట్టుకొని
ఏ అందరూ వస్తే ఏ పోరా పోరా యాదవ, ఏం తలకు పెట్టుకునేది ఏందిరా?
తల పెట్టుకో ఒకసారి, తల పెట్టుకో ఒకసారి, తల పెట్టుకున్నట్లు చెబుతా.
పోరా. ఏ నాకు అవసరం లేదు పోరా.
ఏయ్ కొలత తీసుకోవాలరా బాబాయ్, టెడ్డి కొలత తీసుకుని తలకాయ నీ.
తల పెట్టుకునేది ఏందిరా యాదవ? ఏ ఏం చెడ్డీ లేదు గడ్డీ లేదు పోరా పోరా యాదవ బా యాదవ లంబిడి కొడుకు యాదవ వేసేలు వేసుకుంటా.
ఏయ్ ఈ తల పెట్టుకో ఒకసారి, చెక్ చేసుకుంటా నేను ఎంత ఉందో లేదో.
ఏం నా తల పెట్టేది? నేను తల పెట్టలేడు బా. తిరణాల బొమ్మలు బుడ్లు అమ్మేవాడు ఉన్నట్టుండరు యాదవ నాయనలాగా.
ఏయ్ అయ్యో అయ్యా, నీ ఎట్టుండా?
నాయన ఎట్టుంటే నీకు ఎందుకురా?
నువ్వు ఎట్టుండా?
ఎట్టుంటే నీకేం పని? ఎందుకు వచ్చా?
ఉడతలు కూర్చునేసేవాళ్ళు నువ్వు.
ఎందుకు వచ్చారా? ఏం పని? ఏం పని నీకు? ఎడక ఎడేం పని?
ఏం పని కాదు, వారు రోజులు ఈవెంట్లు ఉన్నాయి.
ఏంది వారం రోజులు ఏంటా?
ఈవెంట్లో చూడు చెప్పేది, నువ్వు టెడ్డి బేర్ డ్రెస్ చేసుకొని నడవాలి అటు ఇటు.
ఎవడు నేను వేసుకుని నడవాలా?
ఏంది నువ్వు డ్యాన్స్ లేదు టెడ్డి బేర్.
నేను డాన్స్ వేసి ఉన్నాను లేకపోతే కుర్ర పిల్లలు అనుకున్నా. ఏ యాదవ అంబిడి కొడుకు నీకు పో ఏలే యాదవ అంబిడి కొడుకు.
ఏయ్ చదువుతుంటే ఒకసారి తల పెట్టుకోరా, ఒకసారి తల పెట్టుకొని చెప్పా.
ఏంది వేసే? ఏ తల పెడతావు ఎవడు రే? తలగా పెడతావేంద్ర రే? నీ గచ్చి అవుతున్నాయి రే. తలగా పెడతావేంద్ర రే? నీ గచ్చి అవుతున్నాయి. ఏలే ఏలే ఏంది రాజు?
ఏ కుంటికాల మొహోడు, ఇగో ఇగో పంది కుక్కలు పొట్టు అమ్ముకునేవాడా, నీకు తెలుసా?
యాదవ వేసాలు నా ఏంద్రా? నేను పంది కుక్కలు పట్టేవునా? అరే ఎరా ఎలుకలు పట్టే యాదవా, సన్నాసిన పిల్లి ఎడో పిల్లులు బట్టి వేసాలు వేసుకొచ్చావా యాదవ లంబిడి కొడక?
తెలుసా నీకు? నెలకయ్యా నువ్వు కుందేలు పట్టుకు అమ్ముకునే లాగా ఉండవు, అడవుల్లో తిరిగి అడవు.
సిగ్గులేదు శరం లేదు యాదవ లంజా కొడకలేరు. మీకు ఏ గడిలో పుట్టారు నువ్వు? ఏ గడిలో పుట్టారు? లోకల్ సొమ్ము తెస్తారు యాదవ లంబిడి కొడక.
ఏంది ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏంద్ర వేసాలు ఏంద్రా?
నిన్ను ఎవడు చూస్తాడు?
ఏంది నాకు చూసేది ఏంది?
టెడ్డి బొమ్మ వేసుకుని తిరిగితే ఏమవుతుంది?
ఏ నువ్వు చూడాలి, నాకు అవసరమా?
ఏంది ఇగో ఈ డ్రెస్ కొలత తీసుకో, కొలత తీసుకుని వెళ్తా నేను.
అవసరం ఏంది చూసేది ఏందిరా? ఏ నాకు అవసరం లేదు బా.
నేను చెప్పేదేనా?
ఏంది నువ్వు కొత్త తీసుకుని ఏ ఏంది నువ్వు చెప్పేది? ఏంది నువ్వు చెప్పేది? నీకే చేస్తాను ఏంది? ఏంది నువ్వు చెప్పేది? నీకే చేస్తాను ఏంది? కొత్త తీసుకునేది ఏందిరా? కొత్త తీసుకుని నేను బొమ్మలాడి చెవులాగా అనుకుంటున్నాను, లేకపోతే డాన్స్ చెవులాగా పడతాను నీకు.
ఏంది నేను చెప్పేది నేను 28, 29, 30 చూడు. ఇనో
ఏ నీకే చేస్తుంది, నీకే చేస్తుంది.
1వ తారీఖు దాకా మనకి ఈవెంట్లు మస్తుగా ఉన్నాయి.
వెళ్ళు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు ఆడు.
నీకు ఈ డ్రెస్సు తల ఆగు, నువ్వు తల.
తల పెడతావు ఏందిరా యాదవ లంబడి కొడుకు?
ఓయ్ గొరక మొహముడా, లారీలో బస్సులు తుడిచేవాడు అంతకుముందు నువ్వా?
ఏంద్రా నేనే గోర్ఖమ్మకుండా నేనా లారీలు బస్సులు చూసాడు నువ్వురా ఎదవా, లోకల్ సొమ్ము దెంగారు కానీ నువ్వురా, నీకు సిగ్గు లేదు సార్.
ఏంది ఏంది
నీకు చేస్తున్నా, నీకు చేస్తున్నా.
ఎందుకు కొడుతున్నా? ఏయ్ ఎందుకు కొడుతున్నా?
కొట్టలేదురా. ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది ఏంది ఇదే ఇదేంద్రా ఏందా ఏసేలేంది?
ఎందుకు కొడుతున్నా? వస్తావా రావా? వస్తావా రావా?
ఏంద్రా ఏసేలు వేసుకోండి వస్తావు?
టెడ్డీ అంటే ఏంది? ఏమనుకుంటా టెడ్డీ బేర్ అంటే నువ్వు?
షెడ్డీ లేదు గిడ్డీ లేదు ఏందనుకున్నావు?
అమెరికా అంత అఫీషియల్గా వేసుకుంటారు వాళ్ళు.
వాళ్ళు వేసుకుంటే నన్ను వేసుకోమంటావా? నన్ను వేసుకోమంటావా?
నీకు మర్యాద చెప్పేది నువ్వు కొలత ఇస్తే 2 రోజులు అమెరికా నుంచి వచ్చిందే.
ఏంది నువ్వు మర్యాద చెప్పే? హే కొట్టాలా కొట్టాలా? ఏందనుకున్నావు? ఏంద్రా ఏంది ఏంద్రా ఏంది డాన్స్ వేసేది ఏంద్రా?
ఏంది ఏంది చెయ్యెత్తున్నా? చెయ్యెత్తున్నా ఏంది?
చేయొద్దురా
ఎక్స్రాలో కానరా కొడితే నేను.
కొట్ట కొట్ట కొట్టురా కొట్రే కొట్టు కొట్టాలని తీరాడు అందరి కొడక ఏమనుకున్నావు?
ఏయ్ ఆగు ఆగు ఆగు, కుంటికాల మొహోడా, ఏం చెయ్యెత్తున్నా? వస్తావా రావా?
వేసింది ఎలా? నేను రాను, నేను రాను, నేను రాను.
వస్తావా రావా? ఎందుకు రావు నువ్వు? బరుగొడు ఎందుకు వెళ్తున్నావు నువ్వు?
నా బరి కొట్టు నా ఇష్టం రా, నా బరి కొట్టు నా ఇష్టం, నేను రాను.
అట్టగా ఈవెంట్కి రా మర్యాదగా, నాకు జనం కావాలా, నేనంటాడు కావాలి.
నీ జనంగా దోలాడుకుంటూ ఏ ఎవడు నన్ను తీసుకొచ్చుకో, ఎవడు నన్ను తీసుకొచ్చుకో, నువ్వు తీసుకొచ్చుకో పో పోరా లంబడి కొడుకు పో.
నేను మామూలు చూస్తే జోకర్ అనుకుంటారు, జోకర్ డ్రెస్ చేసుకోవాలి నువ్వు వచ్చి. ఏ పైకి వస్తున్నా?
పైకి వచ్చేదిరా, పైకి వచ్చింది. ఏసేలేందిరా, ఏసేలేంది?
ఏంది గుండుగిరి తిప్పుతా ఊర్లో?
నువ్వు దిగిరా, దిగిర్రా గిర్రా గిర్రా గుండు గిడతా అంటే దిగిర్రా గిర్రా గిర్రా గుండు గిడతా అంటే లంబడి కొడుకు సిగ్గులేదు సరే నీకు.
గుండుకి గుండుకి ఏం చేయి పెట్టి కొడుతున్నా? ఏయ్ ఏయ్ ఏం కొడుతున్నా?
ఏంద్రా కొట్టేదండి?
ఎముకలు ఎరిగితే
మరేంది నేను డాన్స్ వేసా? డాన్స్ వేయాలా నీకు?
డ్యాన్స్ డ్యాన్స్ కాదు.
ఇలాగ వేసేలు వేయాలా?
ఏయ్
వేసాలు వేయాలంటారా? వేసాలు వేసుకుని వస్తుంది అతను లంబడి కొడక. ఎవరు నేను?
ఏయ్ కుక్క ప్యాంట్లు అమ్మేవాడా నీకు?
నేనా
చైనాలో తొండలు గిండలు అన్ని పట్టు కప్పలు అవన్నీ అమ్మేవాళ్ళలాగా ఉండవు నువ్వు అక్కడ.
చైనాలా నా పై నువ్వురా పట్టుకు తినేది. అట్టనే ఉండవు, పట్టుకు తినేవాళ్ళగా ఉండవు, పిల్లలు అమ్ముకుని తినేవాళ్ళలాగా ఉండవు నువ్వు. ఏదోనాయలా పిల్లలు తినేవాళ్ళలాగా ఉండవు ఇక్కడ బొమ్మలు బొమ్మలు అమ్మే.
రోడ్లు ఏమన్నా బొంతలు కుట్టేవాళ్ళలాగా ఉండవు నువ్వు. రోడ్లు ఏమన్నా ఉల్లిపాయలు బొంతలు టమాటకాయలు.
నేను కాదురా, నువ్వురా, నువ్వు అమ్ముకునేది నువ్వు, తినేది నువ్వు, అయ్యా అడుక్కు తెంగేది నువ్వురా యాదవులు అమ్మిడి కొడక.
సినిమా హల్వా అమ్ముతా ఉంటావు మామూలు దాకా నువ్వు.
నేనా? నేను అమ్మే నువ్వు చూసా?
మరి ఇన్ని పనులు చేసినోడు ఇది చేయొచ్చుగా నువ్వు, టెడ్డి బేరేసి రావచ్చుగా.
నాకు అవసరమా? నాకు అవసరమా?
ఏమైంది సాయంత్రం పని నీకు? ఈవెంట్ ఎప్పుడు జరుగుతుంది?
నువ్వేసుకు తిరుగు, నువ్వేసుకు తిరుగు.
నైట్ జరుగుతుంది, నీకు తెలుసు ఎవరన్నా?
నాకే నాకు వద్దు అవసరం.
ఏ ఎన్ని కోట్లు ఇది?
ఎన్ని కోట్ల?
పెద్ద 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 బిజినెస్ వాళ్ళు.
ఎన్ని కోట్లే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకో కోట్లు. అరే కోట్లు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకో పోరా యాదవ వాళ్ళ అమ్మిడి కొడుకో. నీకు సిగ్గులేదు.
నువ్వు వస్తావా? లాక్కెళ్ళి డ్రెస్ వేస్తా, లాక్కెళ్ళి డ్రెస్ వేస్తా, అర్థమైందా?
నేను రారా రాను రాను. ఏం చేస్తావంట? రాను పో. డ్రస్సు లేదు గీసు లేదు పో.
ఇగో నువ్వు డ్యాన్స్ వచ్చారా అది నీకు?
ఏ నా డాన్స్, నేను డాన్స్ వేసే మాస్టర్ లేకపోతే కుర్ర పిల్లలు అనుకున్నావురా?
నువ్వు డ్యాన్స్ చేయమాక.
ఏ ఏంద్ర నువ్వు?
ఇగో ఇదే అనలేవా?
ఏది ఇట్ట ఇట్ట అనాలా? ఏమి ఎట్ట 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 అనాలి? ఎట్ట అనాలరా?
ఎట్టు పెట్టి అనలేవా?
ఎట్ట ఎట్ట అనాలరా? అట్ట అనాలా? ఎట్ట అనాలరా?
ఎట్టు పెట్టి అనలేవా?
ఎట్ట ఎట్ట అనాలరా? అట్ట అనాలరా? ఇప్పుడు తంతా ఒక్క తన్నులా ఇప్పుడు కొడుకు ఏమనుకున్నావు?
ఏయ్ ఏంది కాలుతో కొంటున్నా? ఏయ్ ఏయ్
ఎట్ట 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 అనాలా? ఏంది ఎట్ట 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 అనేది? ఏంద్రా ఏంద్రా ఎట్ట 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 అనాలా? ఏరా ఏదో లాంబిడి కొడుకు నేనేమో ఆటగాళ్ళ గారు పిల్ల ముగ్గుళ్ళ పిచ్చోళ్ళగా పడతారా, చేపల బళ్ళగా పడుతున్నాడు రా. ఏరా ఏమనుకుని వచ్చావు? ఏం వచ్చావురా?
నువ్వు కనపడతాడు కన్నా ఈవెంట్లో.
ఏం కనపడేది? మనిషి నాకు కనపడ్డా? మనిషి నాకు కనపడ్డా? లాంబిడి కొడుకు నేను డాన్స్ చేసేవాళ్ళు లాంబిడి కొడుకు అయ్యేసురా ఇయ్యేసుకురా.
ఏయ్ ఆగు ఆగు చెబుతా, ఆగు చెబుతా. పాపని మా బాబాయ్ అన్నాడు, ఆయనకి డబ్బులు ఇప్పిద్దామని నేను
ఎవరు నీకు బాబాయ్? ఎవరు నీకు బాబాయ్? ఎవరు నీది? ఎవరు నీ బాబాయ్? ఎవడు ఎవరా నీకు?
ఏంది ఈ తలకు పెట్టుకో రా చూద్దారా.
యాదవ్
ఏయ్ ఏయ్ ఏ గుడ్డి మొహోడా, ఎంత తెలుసు ఇది?
ఏంద్రా ఎంత ఎంత అయితే నిన్నెవడు?
30 ఏళ్ళు అమెరికా నుంచి వచ్చింది.
ఏ 30 ఏళ్ళు వచ్చింది. నేను దమ్మనా నా దగ్గరికి? నేను దమ్మనా లేకపోతే నేను వేసుకుంటాను.
పెట్టి కొడితే తలకాయ పగిలిపోయి చదువుతున్నా.
కొట్టు కొట్టు కొట్టురా, అరే కొట్టు కొట్టు.
నువ్వు కొట్టు, నువ్వు కొట్టు చదువుతా. ఏయ్ ఏయ్ నీ గుడ్డి మొహోడా, నీ బరిగొడ్లు మొత్తాన్ని తీసుకెళ్ళి చెప్పేది నేను.
నీకు తీసుకెళ్ళు, తీసుకెళ్ళరా, తీసుకెళ్ళరా నువ్వు.
పండగ రోజు కమ్మేలు కమ్మేస్తా, మొత్తం మాసం ముక్కలు ముక్కలు కొట్టి పడేస్తాడు చదువుతున్నా.
ఎవరు కమ్తా? ఎవరు కమ్తారా?
ఏయ్
ఎవరు కమ్తావా? ఎవరు కమ్తారు? కమ్మేలు ఎవరు కమ్తారా? అవునరా? కోడదిస్తాము.
ఏయ్ ఏయ్ ఏంది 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 ఎట్ట పడుతుంది కొడుతుంది ఏంది?
ఏందిరా? ఏంది ఏంది కొట్టేది మరి? ఏంది కమ్మేలు ఎవరు కమ్తా? బరిగుడ్డ కమ్మేలు ఎవరు కమ్తా?
కోపిత్తా వాటిని, మాంసం ముక్కలు అయిపిత్తా.
పోయరా కోపి కోపిరా అదో లంబిడి కొడతా. ఎవరు
తర్వాత రోడ్లో బొచ్చు బొచ్చు తిరుగుతాట.
నువ్వు? బొట్టుకోవాలా బొచ్చే అమ్మా అయ్యా నువ్వు బువ్వ కూర అడుకు తెంగలరు. నువ్వు బొట్టుకోవాలా బొచ్చే అమ్మా అయ్యా నువ్వు బువ్వ కూర అడుకు తెంగలరు. నువ్వు నీళ్ళ నువ్వేం నా డబ్బులు ఇప్పించేది?
పాపం డబ్బులు ఇప్పిస్తుంటే
నువ్వేంద్రా ఏం చేస్తావు?
బర్రెలు లేకపోతే ఏం చేస్తావు నువ్వు? ఏం
అడుక్కుంటాం అడుక్కుంటావురా.
బీ బస్తాలు వేసి తినేసాక
నాకు లేకపోతే నువ్వు వచ్చి లేపుతావని, నువ్వు వచ్చి బస్తా లేకపోతే నెత్తి మీద పెడతావని బియ్యం బస్తాలు బియ్యం బస్తాలు నీకు ఐదురా కాచే.
తర్వాత నీకు గతిదే ఇద్ది ఇట్ట నన్ను వచ్చి అడుక్కుంటావు తర్వాత, బాబాయ్ నాకు ఏదైనా పని ఇప్పి అయ్యా అని.
నిన్న నిన్నెవడు అడిగేది? యాదవ యాదవ నిన్నెవడు పనికి నిన్నాడు తన్నాడు పని చచ్చిపోరని చచ్చిపోతా నిన్నాడు తన్నాడు పని. నేను ఎవడు కావాలరా?
ఖమ్మం పనులు ఇప్పిస్తున్నా నీకు, 3 పూటలు భోజనం పెట్టిస్తా. నీకు డబ్బులు ఎంత కావాలి చెప్పు?
ఎవడు కావాలి? ఎవడు కావాలి? నాకు అవసరం నీ డబ్బులు, నాకేం అవసరం లేదు.
నీకు మందు కావాలా? ఫారిన్ బ్రాండ్ తెప్పిస్తా నేను.
ఏ నువ్వు పారం బ్యాండ్ వద్దు, గోంట బ్యాండ్ వద్దు, పోరా.
ఏ కుంటి కాలు కొడితే మాట్లాడవంటే
కొట్టా కొట్టా కొట్రా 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 కేసుకున్నావు ఏంద్రా?
నాకు జనాలు, ఏయ్ నాకు జనాలు కావాలని చెబుతున్నా మర్యాదగా.
నేను రానా? నేను రానని చెప్పావా? రాను నేనైనా కొబ్బలేను.
పబ్బులో డ్యాన్సులు వేసుకోవాలా మంచి చూడు చెప్పేది నువ్వు. ఫారిన్ అమ్మాయిలు కూడా వస్తారు ఆడికి.
వచ్చే పో, వచ్చా వచ్చా దగ్గరికి వెళ్ళు.
మంచి బ్రాండ్ తాగు.
అడిగి తలకాయ పెట్టి దండం పెట్టాలి.
ఇగో ఇగో
దండం పెట్టరా ఏదో దండం పెట్టి తలకాయ పెట్టి దండం పెట్టి వాళ్ళకి. ఎవడు
సూర్యలంక బీచ్ చూడు, బాపట్ల బీచ్, మన చీరాల బీచ్లో ఫెస్టివల్ కమ్మగా ఆడుకోవచ్చు.
వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు ఆడుకో ఆడుకో.
నువ్వు డబ్బులు ఇస్తారుగా, డబ్బులు ఇస్తారుగా.
నువ్వు నా పిల్ల, ఏ నేను నా పిల్లలు ఆడుకుంటాను, నేను బుడ్లాట ఆడుకుంటాను పిల్లవాడిని.
అట్ట కాదు ఈవెంట్ ఈవెంట్.
అయితే ఏమనుకున్నా ఆడుతున్నావు ఏదో ఏదో లంబిడుకున్నా ఇలాంటి అయితే నువ్వు వెళ్ళు.
ఏయ్ నెల్లో ఉండేది నీ కాడికి ఎందుకు వస్తా నేను?
నేను వస్తానని చెప్పానా? నేను వస్తానని చెప్పాను, నేను వస్తానని చెప్పాను రా, నేను వస్తానని చెప్పాను రా నీకు, నేను వస్తానని చెప్పాను రా.
ముసలి అందరూ వస్తున్నారు, దెబ్బ తగులుతుంది.
యాదవ నిజం చెప్పాను నేను.
పెట్టి కొట్టే చెంప బయలిపోయింది.
కొట్టా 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 కొట్టలు అంబిడి కొడతా
ఏయ్ కొట్టే చెంప బయలిపోయింది. ఏయ్ ఏ గుడ్డికాలు మొహోడా, ఏం చేతికి కొడుతున్నా?
ఏంది ఏందిరా?
వస్తావా రావా?
నేను రాను రాను.
ఎందుకు రావు? ఏ మాయ రావు నీకా?
నీకు రాగం, నీకు రాగురా, నీకు జబ్బు, నీకు రోగం, నీకు మాయ రోగం.
రాలేవా?
పోయే కాలం, పోయే కాలం.
ఏయ్ ఏయ్ ఇగో నువ్వు వెళ్ళు, సరే నువ్వు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావు?
వెళ్తావా?
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
బరిగొడ్లు ఉంటాయా?
వరిగొడ్లు ఉంటాయా? రా దొరికెళ్ళరా, దొరికెళ్ళి
ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని.
దొరికెళ్ళరా, దొరికెళ్ళి దొరికెళ్ళి బరిగొడ్లు ఉంటాయి, దొరికెళ్ళరా రా.
ఏ గుడ్డికాలు మొహోడా, ఆగు.
కష్టం.
ఎంత ఇది?
ఎంత ఎంతరా? ఏదో ఏదో బజార్లో అడుక్కునేవాడు వేసి వేసుకుని వచ్చావుట్రా.
ఒక్కో బర్రి ఎగ్గు కాలుతుంది అంత వెళ్ళి.
కర్రా కర్రా అరే నన్ను
ఏ పదాలు కొడుతున్నా?
ఏడో అడుక్కునేవాడు వేసి వేసుకున్నా వస్తున్నామంటారా?
ఏ పదాలు ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా? ఊరా ఎందుకు వచ్చా? వరిగొడ్డు కాసుకునేవాడు కాడికి వచ్చి నువ్వేంద్రా అల్లరి చేస్తావు?
సరే ఆగు, సరే ఆగు ఆగు.
ఎడుకొచ్చా
బరుగులు ఆగు, బరిగొడ్లు ఉంటాయా? సరే ముందు కొట్టిస్తా మొత్తం చేలో.
ఏ చేలో? మీదా?
బరిగొడ్లు చేలో గడ్డి మొత్తం ఏడ మేపుతాప్పుడు ఏడ మేప నీ బాబుదా?
మీ తాత? మీ ముత్తాత? ఎవరిదిరా? ఎవరిది? మీ బాబుదా? నా బాబుదా? నీ బాబుదా?
ఎవరిది?
నీదా? నీదేంద్రా? నువ్వేనా కొన్నా?
ఎందుకు వస్తున్నావు అసలు నువ్వు?
నువ్వేంద్రా? నువ్వేనా కొన్నా?
నీ ప్లేస్ తోలేసాయి, తోలు వెళ్ళిపో.
తోలు తోలురా రా రా చూడు, అరగంటకి ఇంటికి వెళ్తాం, టైం అయితే ఇంటికి వెళ్తాం లేవా?
ఉంటాయా కొంచెంసేపులో? అరగంట తర్వాత ఉంటాయా? నువ్వు ఉంటావా?
అరగంటకి టైం అయితే ఇంటికి వెళ్తాం.
నువ్వు ఉంటావా?
మా తెలుసు.
ఇగో కురుగేలు మురుగాలు తొక్కి ఎత్తుకెళ్ళి బరిగొడ్లు సరే బరిగొడ్లు.
ఏం చేస్తా? నిన్ను దొక్కుతాం, నిన్ను దొక్కుతాం, ఊరికల్లో దొక్కుతా, దొక్కుతా.
కుంటికాలు మా హోడా, ఏ కుంటికాలు మా హోడా, నువ్వు అయిపోయి ఆగు. నా గిలక నడువు తరిగింది నాకు, నడుము తరిగింది కానీ నీకు. ఆగు ఆగు, నువ్వు కుంటికాలు మా హోడా అయిపోయి ఆగు.